<laughs> మావా. కొప్పు చూడు కొప్పందం చూడు, కొప్పున ఉన్న పూలని చూడు. కొప్పు చూడు కొప్పందం చూడు, కొప్పున ఉన్న పూలని చూడు. మగడానే మునుపటి వలనే లేనా, ఓ మగడానే మునుపటి వలనే లేనా. ఆహా అలాగే. కొప్పులో పూలెక్కడివే, నీ కొప్పులో పూలెక్కడివే. <laughs> ఏయ్ అవా? అవే. కట్టెల కోసం వెళితేనే, కట్టెల కోసం వెళితే కొమ్మ తగిలి కొప్పు నిండింది మావా, కొమ్మ తగిలి కొప్పు నిండింది మావా. ముక్కు చూడు ముక్కందం చూడు, ముక్కున ఉన్న ముక్కెర చూడు. ఆ ముక్కు చూడు ముక్కందం చూడు, ముక్కున ఉన్న ముక్కెర చూడు. మగడానే మునుపటి వలనే లేనా, ఓ మగడానే మునుపటి వలనే లేనా. ఆహా బుగ్గ మీద ఘాటెక్కడిదే, నీ బుగ్గ మీద ఘాటెక్కడిదే. <laughs> ఏయ్ అదా? అదే. కోమటింటికెళితేనే బెల్లం తూయమంటే, కోమటింటికెళితేనే బెల్లం తూయమంటే, తక్కిట్లో రాయొచ్చి తగిలింది మావా, తక్కిట్లో రాయొచ్చి తగిలింది మావా. నడుము చూడు నడుమందం చూడు, నడుమున ఉన్న బిగువుని చూడు. హా నడుము చూడు నడుమందం చూడు, నడుమున ఉన్న బిగువుని చూడు. మగడానే మునుపటి వలనే లేనా, ఓ మగడానే మునుపటి వలనే లేనా. అది సరే. గంప కింద వాడెవడే, ఈ గంప కింద వాడెవడే. <laughs> ఏయ్ వాడా? వాడే. పక్కింటి పోరగాడు పెట్టాను పట్టబోయి, పక్కింటి పోరగాడు పెట్టాను పట్టబోయి, కోడి పెట్టను పట్టబోయి, గంప కింద నక్కి నక్కి కూకున్నాడు మావ. ఈ గంప కింద నక్కి నక్కి కూకున్నాడు మావ. కొప్పు చూడు కొప్పందం చూడు, కొప్పున ఉన్న పూలని చూడు. కొప్పు చూడు కొప్పందం చూడు, కొప్పున ఉన్న పూలని చూడు. మగడానే మునుపటి వలనే లేనా, ఓ మగడానే మునుపటి వలనే లేనా.